నేను చాలామంది కార్యకర్తలను చూసిన, ఆ నాయకుల కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు, కానీ వాళ్ళ కుటుంబాన్ని సర్దిద్దుకోలేకపోయారు. నా బాధ ఎప్పుడు కూడా మీ గురించే. నేను నిర్భయంగా మీకోసం మాట్లాడుతూ ఉన్నా, మీరు ఇకనైనా కళ్ళు తెరుచుకోవాలని నేను గొంతు చించుకొని వరుతా ఉన్నా ప్రతిరోజు. దయచేసి ఇకనైనా మారండి. మీరు ఎప్పుడు కూడా వాళ్ళని దేవుళ్ళగా వాళ్ళని గొప్పలుగా చేయకండి. ప్రేమ ఉంటుంది. తెలంగాణ ఉద్యమంలో కొట్లాడినందుకు నాకు కూడా కేసీఆర్ అంటే చాలా ప్రేమ ఉంటుంది, నా గుండె నిండా ఉంటుంది అది ప్రేమ. నేను అది మర్చిపోను. నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తా ఉన్నా కేసీఆర్ ఉద్యమాన్ని, కేసీఆర్ పోరాటాన్ని. నా మనసులో ఉంటుంది కేసీఆర్ చేసిన పోరాటం, కేసీఆర్ అంటే నాకు ప్రేమ ఉంటుంది. ఏ నా తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తిరా, నా తెలంగాణ బిడ్డరా అని నాకు ఆ ప్రేమ ఉంటుంది. చదువుకున్న నాకు విజ్ఞత ఉన్నది. నేను ఉమ్మడి నల్లగొండ నుంచి వచ్చిన, అక్కడ పరిస్థితి ఎట్లా ఉండే, ఫ్లోరైడ్ ఎట్లా ఉండే, నాకు అవన్నీ నేను కళ్ళ చూసినవాడిని, నాకు తెలుసు. కేసీఆర్ చేసిన పోరాటానికి నాకు అనేది ప్రేమ ఉంటుంది. కానీ ఆ ప్రేమ నా గుండెల్లోనే ఉంటుంది తప్ప నేను నెత్తిలో పెట్టుకొని ఓనా దేవుడా ఓనా కేసీఆర్ అని నేను ఎప్పుడు కూడా బానిసలాగా వ్యవహరించా. నా కేసీఆర్ ప్రేమ ఉన్నా సరే కేసీఆర్ నేను ప్రశ్నిస్తా. revanth reddy నాకు మస్తు నచ్చిండు. ఎంటైర్ తెలంగాణలో కేసీఆర్ పైన అంతటి స్థాయిలో కూడా ఎక్కడ కూడా నిర్భయంగా లొంగకుండా భయపడకుండా జైల్లో పెట్టినా కూడా కొట్లాడిండు చూసినావా, ఇంచు కూడా భయపడకుండా. చాలా మంది నేను సీనియర్ నాయకుడిని, కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి పుట్టినా నేను ఉన్నా ఇక్కడ, revanth reddy మొన్న మొన్న వచ్చిన చెప్పుకునే కాంగ్రెస్ నాయకులు కూడా revanth reddy ప్రశ్నించిన ఆ యొక్క పర్సంటేజ్లో అట్లీస్ట్ 30% కూడా క్వశ్చన్ చేయలేకపోయారు. ఆ నాయకుల పేర్లు వద్దు, కానీ నేను ఇప్పుడు చెప్తా ఉన్నా మీకు వాస్తవం. revanth reddy చేసినంత పోరాటం ప్రతిపక్షంలో ఉండి కాంగ్రెస్లో ఎంతో మంది నాయకులు ఎవరు కూడా చేయలే కేసీఆర్ ప్రభుత్వం పైన. అట్లీస్ట్ revanth reddy చేసిన దాంట్లో 30% కూడా చేయలే. revanth reddy చేసిన దాంట్లో 30% కూడా ఫైట్ చేయలే కేసీఆర్ పైన కాంగ్రెస్ సీనియర్ నాయకులు. ఆ ప్రేమ నాకు ఉంటుంది. revanth reddy లాగా ప్రశ్నించేవాడు, దమ్ము ధైర్యం ఉన్న లీడర్ ఈ వ్యవస్థ కావాలనేది నాకు ఉంటుంది. నేను న్యూట్రల్గా ఉంటా. ఈయన చేసిన పోరాటంలో ఈయనని మెచ్చుకుంటా, ఈయన చేసిన పోరాటంలో ఈయనని మెచ్చుకుంటా. వీళ్ళిద్దరు చేసిన తప్పిదాలు ఇద్దరిని కూడా నేను క్వశ్చన్ చేస్తా. నువ్వు ఆ విజ్ఞత తెచ్చుకో, వాళ్ళకు బానిస అవ్వకన్నా. ఎందుకంటే నిన్ను కనిపించిన తల్లిదండ్రులకు నువ్వు బానిసవుగా, నిన్ను నమ్ముకున్న భార్యకు నువ్వు బానిసలుగా, నీ తోడబుట్టిన అన్నకు నువ్వు బానిసలై నువ్వు స్లేవుగా పని చేయి, ఏం కాదు, కాయ కష్టం వాళ్ళ కోసం చేయి, నాయకుల కోసం నువ్వు ఎక్కడ కూడా. ఎందుకంటే ఇంత ప్రభుత్వ బల్లె చదవాలని చెప్పిన వీళ్ళేమో ఫారిన్ పోతారు, ఈయన ఫారిన్ పోతాడు, ఇక revanth reddy గారి బిడ్డ బాగానే ఉంటుంది. ఇప్పుడు పుట్టే మనవాడు కూడా మంచి అద్భుతమైన బాన్ విత్ గోల్డెన్ స్పూన్ అంటారు, ఆయన జీవితం కూడా అట్లే ఉంటుంది. ఏం తక్కువైంది? ముఖ్యమంత్రికి మనవాడు ఆయన, ఇప్పుడు revanth reddy మనవాడు కాదా? వాళ్ళకేం కష్టం ఉంటుందన్న? ఈ హిమాంశురావు ఎవరికి? మాజీ ముఖ్యమంత్రి మనవాడు. వీళ్ళిద్దరికి ఏం తక్కువైంది ఇప్పుడు? తక్కువ ఎవరికైందంటే నీ పిల్లలకు తక్కువైంది, తక్కువ ఎవరికైంది నీకు తక్కువైంది.
సరే, ఇది గవర్నమెంట్ స్కూళ్ళ గురించి తీసుకున్న ప్రస్తావన, కానీ ఈ విషయాలు కూడా మీకు తెలియజేయాలి. బరాబర్ వార్తలు అంటే జస్ట్ వార్తలు చదివి చెప్పడం కాదు, బరాబర్ ఉన్నది ఉన్నట్టు చెప్తాము, ఉన్నది ఉన్నట్టు మీకు చెప్తాం. మేము వార్తలు వాస్తవాలను దాని కిందకే పేరు పెట్టుకున్నాము. ఈ సందర్భంగా మీకు చెప్పాలనుకున్నా, అందుకే చెప్తున్నాను నేను. చూడరు, మీరు గమనించాలి ఇవన్నీ కూడా, ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా. ప్రభుత్వ పాఠశాలలో చదవాలని వీళ్ళందరూ చెప్తా ఉంటారు, వీళ్ళ పిల్లలనేమో ఫారిన్కి పంపుతూ ఉంటారు. ఫేమస్ పర్సనాలిటీస్ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఏడికెళ్ళి వచ్చినాయి ఆ డబ్బులు? ఎన్నికల్లో నిలబడక ముందుకు, గెలవక ముందుకు 30 లక్షలు కూడా ఉండని ఒక దగ్గర 30 కోట్లు అఫీషియల్గా ఎట్లా వస్తాయి? 300 కోట్ల అవినీతికి ఎట్లా వస్తాయి? రేంజ్ రోవర్ కార్లు, రోల్స్ రాయిస్ కార్లు, 100 కోట్ల బంగ్లాలు, ఈ క్యాలిక్యులేషన్స్ నువ్వు చేసుకోలేవు. సరే, దోసుకుంటే దోసుకుంటే తింటే తిన్నట్టు ఇక మనం ఏం చేయలేకపోతాను ఇప్పుడు ఈ వ్యవస్థలో మనకు ఆ శక్తి లేదు. కానీ అట్లీస్ట్ నువ్వు బానిసవు కాకు, నువ్వు ప్రశ్నించకపోయినా సరే, నువ్వు తిరుగుబాటు చేయకపోయినా సరే, కానీ నువ్వు నాయకులకు బానిసవు కాకు ఒక కార్యకర్త. దానివల్ల నీ ఊరుకు, నీ కుటుంబానికి, ఈ వ్యవస్థకు, ఈ దేశానికే దరిద్రం. అది దేశానికి పట్టిన దరిద్రం ఏంటంటే కార్యకర్తల యొక్క బానిసతత్వం. ఈ దేశం, ఈ ఇండియాలో ఉన్న ఒక దరిద్రం కార్యకర్తల యొక్క బానిసతత్వం. రాజకీయ నాయకులకు ఊడిగం చేయడమే కార్యకర్తలకు పట్టిన దరిద్రం. ఇది నిజంగా ఇది మనసు నొచ్చుకుంటుండొచ్చు మీకు, కానీ ఇది వాస్తవం. సరే, అయితే మనం ఏం మాట్లాడుకుంటా ఉన్నాం, ఇక ముచ్చట్లో పోదాం. ఈ గవర్నమెంట్ స్కూల్స్ గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. వీళ్ళు చదివించరు, వీళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించారు, వీళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివించారు. అద్భుతంగా ఉంటాయి గవర్నమెంట్ స్కూల్ అంటే ఫస్ట్ నువ్వు కార్పొరేట్ స్కూళ్ళను బంద్ చేపియలేవు. ఎందుకంటే ఏమన్నంటే ఇప్పుడు ఈ రీజన్స్ చెప్తావు, దా రీజన్స్ ఏమో మాకు కూడా తెలుసు. నీ నాయకుల దగ్గరే కార్పొరేట్ స్కూల్స్ అన్నీ ఉన్నాయి, మీ గుప్పిట్లు ఉన్నాయి, మీ కమిషన్ పోతుంది. నువ్వు బంద్ చేపియకపోతే బంద్ చేపియకపోయినావు, అట్లీస్ట్ అన్యాయంగా చదువు చెప్పకను. ఇప్పుడు ఈ శ్రీ చైతన్య ఉన్నది, అది ఇంకోటి ఏంది నారాయణ ఉన్నది, అవి స్కూల్స్ కావు, జైల్స్. జైల్ సిస్టమ్ అన్న బాగుంటుంది, జైలుకు పోయేస్తే తెలుస్తుంది, జైలునన్నా జర మంచిగా ఉంటుంది. కానీ ఈ కార్పొరేటు స్కూల్స్ దగ్గర అసలు దరిద్రంగా ఉంటుంది. జైలు పోయినాడని నిమ్మ ఖైదీలతో కూర్చొని వాళ్ళతో కూర్చొని ముచ్చట పెడతారు. కానీ ఆడ ఘట్కేసర్ కాడ ఉంటుంది ఒకటి, ఆ నారాయణ స్కూల్ ఉంటుంది, నారాయణ శ్రీ చైతన్య ఉంటుంది ఆడ. మేము పోతా ఉంటే కార్లో పోతుంటే బైక్ మీద పోతుంటే అప్పుడప్పుడు ఆ పిల్లలు కిటికీల కాడ నిలబడి ఇట్లా పెట్టి చూసుకుంటూనే ఉంటారు ఇక బయట రోడ్డు మీద పెట్టుకొని. ఓ సందర్భంలో మేము వాటర్ బాటిల్ కోసం అయితే అక్కడ హైవే దగ్గర వాళ్ళు చూసి హాయ్ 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 అని చెయ్యుపుతున్నారు. అంటే వాడు బండిని చూస్తే, ఒక కారుని చూస్తే, ఒక మనిషిని చూస్తే ఆడికి ఒక సంతోషం. అట్లా బందీని చేస్తూ ఉన్నారు పిల్లలు. నేను తల్లిదండ్రులు అందరూ చెప్తా ఉన్నా, వాళ్ళు మీ పిల్లలు, ఖైదీలు కాదాలు, జైలు పోయినోడు అన్న సుఖంగా ఉంటుండు ఆయన. ఆ కార్పొరేట్ స్కూళ్ళల్లో వాళ్ళని వేసి సంపకూరి. ప్రభుత్వ పాఠశాలల పచ్చగా చెట్లు ఉంటాయి, ఓపెన్గా ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది, మంచిగా పాఠాలు చెప్తారు, ఖర్చు తక్కువ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు కూడా గవర్నమెంట్లో కూడా రిక్వెస్ట్ చేద్దాం, డిమాండ్ చేద్దాం, మంచి విద్యను అందించమనాలే. చాలా స్కూళ్ళలో టాయిలెట్స్ లేవు, అవి కూడా కట్టించమందాం. ప్రభుత్వం ఇప్పుడు 1000 కోట్ల 1900 కోట్ల 60 లక్షలేమో చెల్లిస్తూ ఉన్నది.
ఈ ప్రభుత్వ పాఠశాలకై అవి కూడా పెడితే ఇంకొంచెం డెవలప్మెంట్ జరుగుతుంది. అవన్నీ ఆలోచించాలి. అంటే ఇక మీ వాళ్ళ కార్పొరేట్ విద్య అందొద్దు అనేది నా ఉద్దేశం కాదు. ఎందుకు ఆ బానిసల్లాగా స్లేవ్స్ లాగా పిల్లలను అట్లా ఉరికంబం ఎక్కించినట్టు జైల్లో వేసినట్టు తల్లిదండ్రులు ఆలోచించాలి. ఇవన్నీ కూడా చాలామందికి డబ్బున్న వాళ్ళకి ఇవన్నీ కూడా ఏం తోయవు. అయ్ మా పిల్లాడు పెద్ద ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుండు, బేగంపేట హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదువుతుండు, అవి చెప్పుకోవడానికే. వాస్తవం ఏముంటుంది రియాలిటీలో అవన్నీ ఉండవు. అంటే చదవద్దు అక్కడ అంటలేను, కానీ కొన్ని చోట్ల స్వేచ్ఛ ఉంటే వేయండి పర్లేదు. వాళ్ళ స్వేచ్ఛని చంపి వాళ్ళ యొక్క స్వతంత్రాన్ని లాక్కొని చెప్పే చదువు మనకు వద్దు. ఆ చదువు వల్ల వీళ్ళు ఏం సాధించలేరు. చదువు జ్ఞానాన్ని ఇవ్వాలి అంతేగాని ఆ యొక్క విద్యార్థిని ఆ చిన్న పిన్న వయసులోని బందీని చేయకూడదు. గుర్తుపెట్టుకోండి ఇదన్నీ కూడా. సరే, సందర్భం వచ్చింది కనుక చెప్తా ఉన్నా కానీ ఇక ఈ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న టీచర్లు వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించడము, ఈ రాజకీయ నాయకులు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించడము, ఈ ఇప్పుడు ఉన్న ప్రభుత్వ నాయకులు వీళ్ళ స్కూల్లో ప్రైవేట్ స్కూల్ 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక చిన్న సవాల్ విసురుతా, మీకు సందర్భం వచ్చింది చెప్తా. ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా ఇక్కడ రాస్తావు మీకు ఎంత 119 119 ఎమ్మెల్యేస్ ఉన్నారు కదా. 119 ఎమ్మెల్యేలో ఈ ఎమ్మెల్యేలలో ఒక్కడన్నా వాళ్ళ కొడుకునో వాళ్ళ బిడ్డనో గవర్నమెంట్ స్కూల్లో చదివిపిస్తాడా? ఒక్కడన్నా వాళ్ళ పిల్లలను గవర్నమెంట్ స్కూల్లో చదివిపిస్తాడా? అవ్వదు, చదివించరు. వాళ్ళ మనసు ఒప్పుకోదు. మళ్ళీ వీళ్ళే గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ కావాలని చెప్తారు. ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే వాళ్ళ పిల్లలను అదే మండలంలోని పాఠశాలలో చదివిపిస్తే ఒక కొత్త మార్పు అనేది వస్తుంది. కార్పొరేట్ వ్యవస్థలు పడిపోతాయి, గవర్నమెంట్ స్కూళ్ళకు గిరాకు పెరుగుతుంది. అప్పుడు మీరు గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంకేం చేసినా నడుస్తుంది కదా. ఏమంటే కమిషన్లు అంటారు, అదంటారు, ఇదంటారు, ఇక చెప్పాల్సిన ముచ్చట్లన్నీ చెప్తారు. కానీ